ఇరవై నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. ఇన్నేళ్ళు ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అంటున్నారు. మాకు పేపర్ లేదు, ఛానల్ లేదు. మేము ఇట్లా కబ్జాలు పెడితే మేము పేపర్లు ఛానళ్ళు పెట్టుకుంటున్నాం అధ్యక్ష. మా కర్మ అది, మేము ఆ పనులు చేయలే.
ప్లీజ్
ఇంకోటి అధ్యక్ష, అందుకే అధ్యక్ష నిన్న మొన్న వచ్చిన పార్టీలకు కూడా ఇవన్నీ ఉన్నాయి, పేపర్లు ఛానళ్ళు. మాకు లేదు అంటే మా దౌర్భాగ్యం అది. మేము ఇంకొకటి అడుగుతాను అధ్యక్ష, ఈ బెట్టింగ్స్ యాప్స్ కానివ్వండి, Warangal లో చిట్ ఫండ్స్ కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిట్ ఫండ్స్ కానివ్వండి, గత ప్రభుత్వంలో వెలిసినటువంటి దుకాణాలు కానివ్వండి, వాటిని రూపుమాపటానికి చర్యలు తీసుకుంటున్నారు.
ప్లీజ్.
కానీ ఇంకా డెప్త్ గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఎన్నో కుటుంబాలు ఎన్నో ఆత్మహత్యలు చేసుకుంటాను అధ్యక్ష. వాటి మీద వీళ్ళందరూ మళ్ళా వీళ్ళే మాట్లాడతారు, వీళ్ళే చేస్తారు. బొంగులే పెద్దగా ఉన్నాయి అంటాడు, జాగలు పెద్దగా ఉన్నాయి ఆయనకే ఉన్నాయి ఆడ, మాకెక్కడనే అధ్యక్ష. బొంగులున్నోళ్ళు జాగలున్నోళ్ళు మాకు ఏడబెట్టుకోవాలంటే మేము ఏడబెట్టుకోవాలి అధ్యక్ష.